రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనతో అయితే కనుక సీనియర్ రైతు వేమూరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితే ఉన్నారు. మనమైతే కనుక కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెంలో అయితే ఉన్నాం. చల్లపల్లికి ఒక పది పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఈయనైతే కనుక ఆయనకు ఉన్నటువంటి వరిచేలో ఒక నాలుగు ఎకరాల్లో అయితే కనుక ఈ వేస్ట్ అంతా కులించడం కోసం అయితే కనుక మనం వీడియోలు చూసి అయితే కనుక dbact అయితే ఆర్డర్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఇది dbact వాడి దమ్ అయితే చేయడం జరిగింది. అసలు ఎలా కుళ్ళింది, ఇది వేయటం వల్ల ఉపయోగం ఏంటి, అసలు కుళ్ళించుకోవటం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, జనరల్గా చాలామంది రైతులు కాలుస్తుంటారు, కాలవటం వల్ల రైతులకు ఎలా ఏ విధంగా నష్టపోతారు అనే విషయాలు కూడా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో వేమూరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితే ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వరి సాగులో ఉన్నారు?
నేనండి దాదాపు నా చిన్నతనం నుంచి ఉన్నాను. దాదాపుగా ఒక పాతికేళ్ళు.
పాతికేళ్ళ పై నుంచే చేస్తుంటారు. మీకు ఇంతకుముందు కూడా ఎట్లాగే కాల్చేవాళ్ళండి లేకపోతే తొక్కిచ్చేవాళ్ళు ఫస్ట్ నుంచి మీరు?
నేను అసలు ఎప్పుడూ కాలవలేదండి. ఎప్పుడూ మామూలుగా మనుషులతో కొంచి మామూలుగా కుప్పేసుకొని ఇది చేసుకునేవాడిని.
ఓకే ఓకే
ఈ సంవత్సరమే నేను హార్వెస్టర్ పెట్టాను.
ఓకే. మామూలుగా మరి ఆ మోళ్ళు అవి అడ్డం వస్తాయి కదా రెండో పంటకి, మరి వాటిని ఎట్లా కుళ్ళిస్తారు?
వస్తాయండి. వాటిని మామూలుగా దమ్ము చేస్తామండి. నాలుగు సార్లు నీళ్ళు పెట్టి నాలుగు సార్లు దమ్ము చేస్తాం. దమ్ము చేసిన తర్వాత నీళ్ళు తీసేసి మామూలు విత్తనాలు చిమ్ముకుంటాం.
ఓకే. ఇప్పుడు మా మిగతా రైతులంతా కాలుస్తుంటారు కదా, కాల్చడం వల్ల మీరు మీరు ఎందుకని కాల్చరు అసలు?
నాకు కాల్చితే ఆ గడ్డిలో ఉన్న పోషక విలువలన్నీ పోతాయి అని చెప్పేసి నేను కాలవట్లేదు.
ఓకే
బూడిద అయిపోద్ది కాల్చితే. ఆ బూడిద ఏమో వాతావరణానికి కూడా పొగది అనవసరం అని చెప్పి నేను మామూలుగా కాలవకుండా నేను మామూలుగా కుళ్ళిద్దామని చెప్పేసి
ఓకే ఓకే
అనుకుంటున్నా.
ఓకే. మామూలుగా ఇప్పుడు మీరు ఈ సంవత్సరం ఈ dbact అయితే వాడారు కదండి, ఎకరానికి ఎంతకి ఎన్ని కేజీలు వాడారండి?
ఎకరానికి ఒక ఇది రెండు కేజీలండి.
ఓకే. ఏ విధంగా చేసుకున్నారు, అసలు ఎట్లా ఉంది, దీని పనితనం ఎలా ఉందో ఒకసారి చెప్పండి సార్.
ఎస్ దీన్ని అండి dbact ఆర్డర్ ఇచ్చాను, మాకు వచ్చినాయి. ఆయన చెప్పిన విధానాన్ని బట్టి నేను రెండు కిలోలు దాన్ని ఇసుకలో కలిపానండి.
ఓకే
ఇసుకలో కలిపి ఒక ఎకరానికి రెండు కిలోలు జిమ్మాను.
ఓకే
అయితే రిజల్ట్ బాగానే ఉందండి.
ఓకే. చిమ్మె అంటే చిమ్మేసి తొక్కిచ్చేసారండి మొత్తం, దున్నారా?
అవునండి, మామూలుగా దమ్ము చేసుకున్నానండి.
దమ్ము చేశారు మొత్తం, కిందది పైకి అంతా తిరిగేసిద్ది మొత్తం, మొత్తం ఇదంతా కూడా చెత్తకు పట్టేసిద్ది.
తిరగేసిందండి ట్రాక్టర్, భూమిలో కలిసింది. భూమిలో కలిసింది.
ఓకే. ఇప్పుడు ఇది ఇది వాడటం వల్ల ఉపయోగం మీకు ఏం కనిపించిందండి?
ఇది వాడటం వల్ల గడ్డి తొందరగా చీకిపోయి మనం తొందరగా పైరేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
ఓకే
రెండోది ఆ గడ్డిలో ఉన్న పోషక విలువలు మనకు ఉంటాయి.
ఓకే. మొత్తం భూమికి అందుతాయి.
అందుతాయండి.
ఇప్పుడు మా మామూలుగా మీరు పశువుల ఎరువు అది వేస్తారా రెగ్యులర్గా?
రెగ్యులర్గా అంటే మామూలుగా ఈ సంవత్సరం నేను ఇట్లా వచ్చాను. అంతకుముందు అయితే ఎకరానికి ఒక ట్రక్కు రెండు ట్రక్కులో పశువులు ఎరువు చేసుకున్నాను. మామూలు మనుషులతో కొంచెం కుప్పేసుకుని అప్పుడు పశువులు ఎరువు వేసుకున్నాను.
ఓకే ఓకే. ఎంత ఎంత పశువుల ఎరువు పట్టిద్దండి ఎకరానికి?
ఎకరానికి మామూలుగా దానికి లిమిట్ ఏం లేదు. మనం దొరికిన అవైలబిలిటీ దొరికిన దాన్ని బట్టి ఎకరానికి రెండు రెండు ట్రక్కులు.
ఇప్పుడు పశువులు కూడా తగ్గిపోయినాయి, దొరుకుతుందండి అసలు?
అవునండి, అవునవును. దొరకకపోతే ఆల్టర్నేట్కి వెళ్ళిపోవటమేనండి. దొరికితే మనం దొరికినంత వరకు వాడుకుంటాం, దొరకకపోతే ఆల్టర్నేటివ్ జీలగో బోలగో వేసుకుంటాం.
ఓకే ఓకే. ఎకరానికి ఒక పశువుల ఎరువు కనుక వేయాలి అనుకుంటే ఒక రెండు ట్రక్కులు పట్టింది కనీసం.
రెండు ట్రక్కులు పడుద్ది.
ట్రక్ ఎంత పడుద్దండి వేయటానికి కానీ మొత్తం అంత ఖర్చు?
ట్రక్ వచ్చి రెండు వేలు అండి
రెండు వేలు అంటే ఎకరానికి నాలుగు వేలు పశువుల ఎరువు ఖర్చు అవుతుంది.
అవుతుందండి.
ఇప్పుడు మీరు దీంట్లో వచ్చినటువంటి గడ్డి లేకపోతే వేస్ట్ అంతా కూడా తొక్కించుకుంటే పశువుల ఎరువు తగ్గుద్ది అనుకుంటున్నారు. ఇదంతా కుళ్ళిచ్చేసి మొత్తం.
అంతే కదా, అంతే, అంతేనండి, అంతే.
ఓకే. మేము వీడియో చూస్తున్నటువంటి రైతులకి dbact వల్ల ఉపయోగం ఎంతవరకు ఉంటుంది, అసలు ఎంతవరకు రికమెండ్ చేస్తారు చెప్పండి?
నేనైతే బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ప్రతి రైతు కూడా వేసుకోవచ్చండి dbact.
Okay.
దానివల్ల అది మనకి గడ్డి తొందరగా కుళ్ళిపోయి మన తొందరగా మనం విత్తనం వేసుకోవడానికి అవకాశం వస్తుంది.
మీకైతే కుళ్ళింది కదా మొత్తం పూర్తిగా. ఇప్పుడు ఇది వేసి ఎన్నాళ్ళు అవుతుందండి?
కుళ్ళిందండి బాగాను. నేనేసి పది రోజులు అయింది.
పది రోజులు అవుతుంది. ఇప్పుడు మన వెనకాల ఉన్న పొలంలోనే వేశారు.
అవునవును,
ఓకే. ఇక మీరు నెక్స్ట్ ఇక ఇందులో పై పైన ఉన్న చెత్త వరకు కనపడుతుంది, లోపలంతా కుళ్ళిపోయింది అంటున్నారు.
కుళ్ళిపోయింది కంప్లీట్.
ఇక మొత్తం అంతా కంప్లీట్గా మళ్ళీ నెక్స్ట్ చేను వేసుకోవడానికి ఎన్ని రోజులు వేసుకుంటారు? నెక్స్ట్ పంట రెండు మూడు రోజులు.
మేము రెండు మూడు రోజులు వేసుకుంటాం.
మొత్తం ఈ dbact వాడిన తర్వాత పది నుంచి పదిహేను రోజుల్లో చేను మొత్తం కూడా కుళ్ళిపోయి అనుకూలంగా తయారవుతుంది.
మొత్తం మొత్తం తయారైపోతుంది, తయారైపోతుంది.
ఓకే, thanks అండి.
Thanks.
Friends చూశారు కదా, మనతో ఉన్నటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అయితే కనుక ఎకరానికి రెండు కేజీల చొప్పున అయితే కనుక ఈ డీబ్యాక్ని అయితే ఉపయోగించుకోవడం జరిగింది. ఈ ఇసుకలో కలిపి చిమ్మేసిన తర్వాత దమ్ము చేసేయడం జరిగింది. ఇప్పుడు ఇకైతే కనుక పది రోజులు అవుతుంది అంటున్నారు. ఇంకో రెండు మూడు రోజుల్లో నెక్స్ట్ పంట కూడా వేసుకుంటానని చెప్తున్నారు. మామూలుగా కనుక చూసుకుంటే కనుక ఈ dbact కనుక వేసుకున్నట్టయితే కనుక గతంలో వేసినటువంటి పంట మొత్తాన్ని కుళ్ళించి ఎరువుగా మార్చడంతో పాటు భూమిని గుల్లబరిచి ఉంచుతుంది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ వేస్ట్ అంతా కూడా కుళ్ళి దాంట్లో ఉండే నేలను స్పాంజీ లాగా తయారు చేస్తుంది. అలాగే తర్వాత వేసేటువంటి పంటకి రూట్కి ఆక్సిజన్ బాగా అందటానికి, రూట్ డెవలప్మెంట్కి, అలాగే మొక్కకు కావాల్సినటువంటి పోషకాలను తయారు చేసుకోవడానికి అయితే కనుక ఈ వేస్ట్ అంతా కుళ్ళి తర్వాత ఎరువుగా మారటం అనేది జరుగుతుంది. అలా కాకుండా రైతులు ఈ వేస్ట్ని కాల్ చేయడం వల్ల రెండు రోజుల్లో పని అయిపోతుంది, నెక్స్ట్ పంట వేసుకోవచ్చు అనుకుంటారు. కానీ దానివల్ల ఏంటంటే మనం ఏ ఇదంతా కూడా మనం కాల్ చేయడం వల్ల గతంలో ఉన్నటువంటి ఈ పంట అవశేషాలన్నీ కూడా దాని పురుగులు లేక తెగులుకు సంబంధించినటువంటి అవశేషాలు కూడా భూమిలోనే ఉండిపోతాయి. అలాగే భూమిలో ఉండేటువంటి ఈ పోషక విలువలన్నీ కూడా కాలిపోవడం జరుగుతుంది. అలాగే సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే తర్వాత పంటకి మనకి ఈ రసాయన ఎరువుల ఖర్చు అనేది పెరిగిపోవడం జరుగుతుంది. అలాగే ఈ dbact కనుక ఉపయోగించుకున్నట్టయితే కనుక దాదాపుగా రెండు మూడు టన్నుల వరకు మనం పశువుల ఎరువులాగా ఈ కంపోస్ట్ అనేది కనుక తయారు చేసుకోగలుగుతాం. ఇది వచ్చేసి కేజీ మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఎకరానికి రెండు కేజీలు కనుక వేసుకుని మీరు దమ్ము చేసుకుంటే కనుక ఈ వేస్ట్ అంతా కుళ్ళిపోయి ఎరువుగా మారడానికి అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.